అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కారపూస అండి, కారబూందీ తయారు చేసుకుందాం అనమాట. ఈరోజు కరకరలాడే కారపూస తయారు చేసుకుందాము. ఇంట్లో ఏమి తినడానికి లేవండి, అందుకోసం అని చెప్పేసి తయారు చేసుకుందామండి. ఇదిగోండి, పిండి అనేది బియ్య పిండి తీసి ఒక బౌల్కి పెట్టుకుంటున్నాను అనమాట. పచ్చెనపప్పు అనేది మనం ఇంట్లో పట్టించుకొని శనగపిండి, బేషన్ పిండితోటి తయారు చేసుకుంటే ఇంకా రుచిగా, కమ్మగా, అద్భుతంగా ఉంటాయండి. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంట్లో టైం పాస్కి కానీ, లేదంటే సాయంకాలం వేళ స్నాక్స్ టైంలో కానీ తినటానికి కారబూందీ రుచిగా, కమ్మగా, అద్భుతంగా బాగుంటాయండి. కారపూస అంటే అందరికీ ఇష్టమేనమాట. కారపూస అంటాం, కార అంటాం, అలాగే కారబూందీ అంటాం, రకరకాలుగా పిలుచుకుంటాము. ఇదిగోండి శనగపిండి, అందులోకి ఈ బౌల్ వేసుకుంటున్నాను అనమాట. బియ్య పిండి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇక అంతకన్నా నేను ఇంకేం వేయనండి. ఇవి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసేసుకొని చక్కగా బూందీ అనేది తూసుకోవటం అనమాట అండి. ఎందుకంటే బూందీ అనేది తోక లేకుండా బాల్స్ లాగా గుండ్రంగా చక్కగా పడాలన్నమాట. అది కూడా ఒక టాలెంట్ అండి. ఇంట్లో నాకు పకోడీల గెంటున్నదండి పెద్దది, లేదంటే మనం జల్లి గిన్నె ఉంటుంది కదా, ఆ జల్లి గిన్నెతోటైనా దూసుకోవచ్చు. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ తోటి కారం బూందీ అనేది చక్కగా బాగుంటుందన్నమాట. మన దోశల పిండి కన్నా కూడా కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పలసగా కాకుండా అలా ఉండాలండి. మరీ పలసగా కాదు, మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ తోటి ఉండాలండి. ఇక ఒక్కసారి పొయ్యి క్రిందే పెట్టుకున్నానండి. బాసపట్లు వేసుకొని చక్కగా ఎంతసేపు అయినా సరే, ఎన్ని పిండి వంటలైనా సరే మన ఆడవాళ్ళమంతా అలవోకగా తయారు చేసుకోవటానికి, చిటికలో తయారు చేసుకోవటానికి, అలాగే మనం ఓపికగా ఓర్పుతో తయారు చేసుకోవటానికి ఈ కిటుకు అనేది ఉపయోగపడుతుందండి. మనం క్రింద కూర్చుంటేనే. ఇదిగోండి ఈ పకోడీల గెంటు ఉన్నది కదా, హోల్సేల్ గంట, గుంట గంటతోటి ఈ విధంగా పోసుకుంటానండి చక్కగా. ఇక తర్వాత బాగా తెల్లే నూనెలోనే పోసుకోవాలండోయ్. కారపూస అనేది, కారబూంది అనేది ఏదైనా సరే, మిఠాయి లడ్డుకైనా సరే అలా తెల్లే నూనెలోనే పోసుకోవాలండి. తూసుకోవాలన్నమాట. తూస్తాము అంటారనమాట కారబూంది, మీ అందరికీ తెలిసిన విషయమేలేండి. ఈ విధంగా గెంటతోటి ఇలా తిప్పుతూ ఉండొచ్చు, లేదంటే కొట్టొచ్చు అనమాట. తోకలు లేకుండా చక్కగా చేసుకుంటే కమ్మగా ఉంటాయండి. మనం పూస మిఠాయికైనా సరే, లడ్డూకైనా సరే, మిఠాయి లడ్డూకైనా సరే, కారపూసకైనా సరే ఈ విధంగా దూసుకుంటేనే అవి తయారవుతాయండి. <laughs> తర్వాత ఇదంతా కూడా క్రింద పైన ఈ విధంగా నీట్‌గా తుడిచిపెట్టుకోవాలన్నమాట. తోకలు లేకుండా ఉంటాయన్నమాట. గుండ్రంగా బాల్స్ లాగా చక్కగా పడతాయండి కారపూస అనేది. ఎంత చేతకాని వాళ్ళైనా సరే, తెలియని వాళ్ళైనా సరే చక్కగా తయారు చేసుకోవచ్చండి. కమ్మగా తినొచ్చనమాట. కారబూంది ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? నాన్నగారికి చాలా ఇష్టం అండి కారబూంది అంటే. నాన్నగారికి పెట్టుకొని తినేసేస్తాం అనమాట ఏదైనా సరేను. గుండ్రంగా ఈ విధంగా పూస కొంచెం దేనికైనా అతుక్కున్నా సరేనండి, మనం తర్వాత మనం కలుపుకునేటప్పుడు కొంచెం నలిపితే మంచిగానే వస్తాయి అన్నమాట. ఇక నూనెకి తగ్గట్టుగానే ఎక్కువ మరీ హెవీగా వేసుకోకూడదండి, తూసుకోకూడదనమాట. ఒకదానికొకటి అతుక్కుపోతాయి అన్నమాట. బూందీ అనేది కూడా చక్కగా రాదనమాట అండి. అందుకోసం చెప్పేసి ఆయిల్కి తగ్గట్టుగానే అలాగే కొంచెం కొంచెంగా ఈ విధంగానే తూసుకోవాలన్నమాట. అప్పుడు మంచిగా వస్తాయి అన్నమాట అండి. కొన్ని మనం పెద్దలు చెప్తే వింటాము, కొన్ని మనం చూసి నేర్చుకుంటాము. ఇక అలా నేర్చుకోవటమేనండి పిండి వంటలైనా సరే, ఏదైనా సరే మన ఆడవాళ్ళమంతా కూడా చూసింది వెంటనే ఆపోసన చేసుకుంటాం కదా, వెంటనే గ్రహిస్తాం కదా. ఇంతేనండి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా గుండ్రంగా బాల్స్ లాగా వస్తే కారబూంది బ్రౌన్ కలర్ రావాలండి. కారబూందీ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. పోసు మిఠాయికైనా సరే బ్రౌన్ కలర్ రావాలండి. ఇక మిఠాయి లడ్డుకు మాత్రం మనం కొంచెంగా వేగి వేగకుండా ఉన్నప్పుడే తీసేసుకుంటాం అనమాట. మరీ బ్రౌన్ కలర్ రానికుండా తీసేసుకుంటాం అనమాట కారబూందీని. ఈ విధంగా కుచ్చుకొని ఎంతసేపు అయినా చేయగలనండి. బాషాబట్టలు వేసుకొని గ్యాస్ పొయ్యి, మనకి కిచెన్ గది విశాలంగా పెద్దది కదా, ఇక మనల్ని కదిలిచ్చే వాళ్ళు ఉండరు. ఎన్ని పిండి వంటలైనా సరే అవలీలగా తయారు చేసుకుంటామండి. కిచెన్ గది ఎప్పుడైనా సరే విశాలంగా ఉంటే ఎంతమంది అయినా సరే కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా చక్కగా ఎన్ని పిండి వంటలైనా తయారు చేసుకోగలుగుతాం మన ఆడవాళ్ళమంతా కూడా. ఇరుకిరుగ్గా ఉండి మరి కొంచెం విసుగ్గా అనిపిస్తుందండి నాకు మాత్రం. చిటికలో తయారు చేసుకోవచ్చండి కారబూందీ అనేది. 7కి స్టార్ట్ చేసుకున్నాను అనమాట, 9 కల్లా అయిపోయాయండి. ఇంకా త్వర త్వరగానే కొంచెం లేట్ ప్రాసెస్సేనండి. కూర్చొని చక్కగా నిదానంగా బూందీ అనేది మనకి గుండ్రంగా అందంగా ఉంటేనే తినాలనిపిస్తుంది కారబూందీ అనేది. అది కూడా టాలెంట్ అనమాట. బాగా చక్కగా అయ్యే వస్తాయండి. మనం చేసే కొద్దీ నేర్చుకునే కొద్దీ అదే వస్తుందన్నమాట. ఒకసారి రెండు సార్లు ఫెయిల్ అవుతాయి, మూడోసారి చక్కగానే వస్తుందండి. ఇదిగోండి చక్కగా ఆ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవటం అనమాట ప్రతి వాయి కూడాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా కారబూందీ అంటే త్వర త్వరగా తయారు చేసుకోవచ్చు. పుట్నాలు, పల్లీలు, అలాగే కొంచెం కరివేపాకు, తర్వాత అటుకులు, మనం బిస్కెట్లు ఉంటాయి చూడండి, పట్నం బజార్లో ఉంటాయండి విడిగా బిస్కెట్స్. అవి నూనెలో వేయించేసుకొని తీసుకోవచ్చు. లేదంటే వేయించిన బిస్కెట్స్ కూడా అమ్ముతారనమాట. అవి కొనుక్కొచ్చుకొని కలుపుకోవచ్చు అనమాట. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. తర్వాత కట్టామిట్టా లాంటిది ఉంటుంది చూడండి, అది కూడా కలుపుకోవచ్చు అనమాట.
ఇక మిక్చర్ అంటే ఇంతేనండి. ఇలానే తయారు చేసుకోవచ్చనమాట. ఇదిగోండి చూసారా? పిండి వంటలైనా సరే, అలాగే మనం కూరలైనా సరే, ఏదైనా సరేనండి మనం తయారు చేసుకోవటం అనేది వెన్నతో పెట్టిన విద్య కదా! మన ఆడవాళ్ళందరికీ గూడాను. చాలా చాకచక్యంగా, నైపుణ్యంగా ఎంతో రుచికరంగా తయారు చేసుకోవాలనే ప్రేమ చొప్పున, ప్రేమ కలబోసుకొని తయారు చేసుకుంటాం గదండీ! ఏ ఏ పదార్థాలైనా సరే రుచిగా, కమ్మగా తయారు కావాలని మనం కోరుకుంటాం. టీవీలో ఏదో ఒకటి చాగంటి వారి ప్రవచనాలు, అలాగే సామవేదం షణ్ముఖ శర్మ గారివి, అలాగే గరికపాటి నరసింహారావు గారివి ఏదో ఒక ప్రవచనాలు వింటూ ఈ పనులు తయారు చేసుకుంటూ ఉంటానండి. ఇక చేసినట్లుగానే అనిపించదండి పననేది. చాలా ఈజీగా అయిపోతుందనమాట. అటు ఆ ప్రవచనాలు చెవున వింటూ ఉంటాము, చెవున పడుతూ ఉంటాయి అనమాట. ఈ పని కంప్లీట్ అయిపోతుందనమాట. ఇలా తయారు చేస్తాం. అలాగే ఇంట్లో క్రాఫ్ట్ తయారు చేస్తున్నా సరే ఆ విధంగానే టీవీ పెట్టేసుకొని వింటూ చేసుకుంటానండి. ఇదిగోండి ఇక లాస్ట్‌కి కొంచెం చక్రం తయారు చేసుకుంటానండి. సన్న సన్న కారపూస సన్న చక్రం అనేది కొంచెం శనగపిండి కలుపుకొని, ఇక కొంచెం కారము, కొంచెం వాము అలా వేసేసుకొని, ఈ చక్రాల గిద్దల్లో పెట్టేసుకొని ఒత్తుకుంటాననమాట. సన్న కారం పూసనమాట. ఈ చక్రం అనేది సన్న చక్రం అనేది. ఇగోండి పల్లీలు, అటుకులు, పుట్నాలు పెట్టేసుకున్నాననమాట అందుబాటులో. ఇక లాస్ట్‌కి ఆ పిండి కొంచెం ఉన్నప్పుడు శనగపిండి కలుపుకొని ఈ విధంగా తయారు చేసుకుంటానండి చక్రం అనేది. ఇవి గూడా కళ్ళకి చూడటానికి బావుంటది గదా! కలర్‌ఫుల్‌గా ఉంటది గదా! అందుకోసం అని చెప్పేసేసి. ఏ పిండి వంటలైనా సరే, ఏ పదార్థాలైనా సరే మన చేతులతో, మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే ఆ తృప్తి, ఆ రుచే వేరు కదండీ. ఎంతో ఆనందం ఇస్తాం. అలాగే ఎదుటి వాళ్ళకు పెట్టినప్పుడు కమ్మగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి అంటే ఎంతో పొంగిపోతాం కదండీ. పైపెచ్చు పొదుపు పొదుపు చేసుకున్నట్లేనండి. ఇగోండి ఆ చక్రాలు తయారు చేసుకున్న తర్వాత పల్లీలు పోసుకుంటున్నాననమాట. పల్లీలనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలండి. మరీ ఎక్కువగా కాలితే మాడిపోతాయి. ప్లస్ ఏమో కర్రచేదు కూడా వస్తాయండి. అందుకోసం చెప్పేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలనమాట. పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచినండి ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటానండి. ఒక టిఫిన్‌కి కారపూసో, లేదంటే చెక్కలు, చక్రాలు ఈ విధంగా ఒక హాట్ తయారు చేసుకుంటా కారపొయ్యి. ఒక టిఫిన్‌కొచ్చేసి బూరెలంటే, కజ్జికాయలంటే, ఇలాగే గవ్వలంటే ఇలా స్వీట్ తయారు చేసి పెట్టేసుకుంటానండి. ఇక వారం 10 రోజుల వరకు కూడాను ఆ విధంగా కాలేజీల నుంచి, స్కూల్ నుంచి రాగానే తినేసేస్తారనమాట. ఇక ఫస్ట్ నుంచి ఇంక అలాగే అలవాటండి. ఎంత ఒక గంట, గంటన్నరలో తయారైపోతాయి కదా! వారం 10 రోజుల వరకు కమ్మగా రుచిగా తినొచ్చనమాటండి. నాకింక అదే అలవాటండి. ఫస్ట్ నుంచి కొనుక్కోమనమాట. బయట అవొక కేజీ అని, ఇవి ఒక కేజీ అనని కొనే అలవాటు లేదండి.
ఇక అదే మన చేతులతో మనం ఇంట్లో తయారు చేసుకొని తింటే ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. అలాగే రుచి కూడా కమ్మగా ఉంటుంది కదండీ! అన్నీ మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటాము. పైపెచ్చు మన చేతులతో మనం ఆ వాటర్ గానీ, ఏ విషయమైనా సరే మన నూనె గానీ, ఏదైనా సరే కల్తీ లేకుండా మంచిగా పర్ఫెక్ట్‌గా అన్నీ క్వాలిటీ, క్వాంటిటీ చక్కగా చేసుకుంటాం గదా! అదే తృప్తి, ఆనందం అండి. నాకదే ఇష్టం అనమాట. ఇక ఈ మిక్చర్‌లో ఏనండి రోట్లోనైనా సరే అప్పుడు గుడ్డు కారం గానీ, అలాగే ఎర్రగారం అంటామండి. ఆ కారాన్ని కొంచెం చిన్నుల్లిపాయలు, అలాగే జీలకర్ర వేసుకొని నూరుకొని కలుపుకోవచ్చండి. లేదంటే సంబార్ కారం ఉంటుంది కదా! సంబార్ కారం అయినా కలుపుకోవచ్చండి. ఇదిగోండి వేగిపోయాయి. ఇంక తీసేసుకుంటున్నాననమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయన్నమాటండి. అలాగే నైట్ వచ్చేసింది కదండీ! కరివేపాకు అనేది కోయకూడదండి. ఎందుకంటే ఏ చెట్టైనా సరే, ఏ ఏ మొక్కలైనా సరే నిద్రపోతూ ఉంటాయన్నమాట. నిద్రిస్తూ ఉంటాయన్నమాట. నిద్రిస్తూ ఉన్న వాటిని డిస్టర్బ్ చేయకూడదండి. వాటిని లేపకూడదనమాట. అందుకోసం చెప్పేసి రే తెల్లవారగానే తెల్లవారిన తర్వాత అప్పుడు కరివేపాకు కోసి చక్కగా వేయించుకొని కలుపుకోవచ్చండి. ఏ రేత్రి పూట మాత్రం 6 దాటిన తర్వాత పూలు గానీ, ఆకులు గానీ, ఏ చెట్టుకైనా సరే, మొక్కకైనా సరే, కాయలు గానీ ఏమీ కొయ్యకూడదండి. వాటిని డిస్టర్బ్ చేయకూడదనమాట. ఇదిగోండి చక్కగా వేగిపోయాయి. ఇక తీసేసుకుంటున్నానమాట. ఈ గెంటెలొచ్చాయి గదండీ! ప్రతి ఇంట్లో ఈ గెంటెలు 1, 2 ఉంటున్నాయండి. వాళ్ళ కళ అనమాట. నైపుణ్యం అనమాట. చూసారా? అవి దేవే గెంటెలు, తోడే గెంటెలు చక్కగా ఆ చెక్కలకైనా, ఏటికైనా సరే ఎంత ఆడి తెలివితేటలకి మెచ్చుకోవాలండి. వాడి మైండ్‌కి మెచ్చుకోవాలనమాట. ఎంత చక్కగా తయారు చేశాడో. ఒక్క నూనె నూనె బొట్టు కూడా లేకుండా మొత్తం కూడా దిగిపోయేటట్లుగాను మన చేతుల్లో భద్రంగా ఉండేటట్లుగా ఆ పట్టుకునేటప్పుడు గూడా ఎంత బాగా తయారు చేశాడోనండి. వస్తువనేది ఎంత చూడముచ్చటగా ఉంటాయో కొన్ని కొన్ని వాళ్ళ కళాఖండాలు అనేవి వాళ్ళ యొక్క మైండ్‌ని బట్టి, తెలివితేటలను బట్టి తయారు చేస్తారండి. ఆ నైపుణ్యానికి మనం సంతోషిస్తాం అనమాట. మెచ్చుకుంటాం అనమాట. అదిగోండి ఇలా గోల్డెన్ బ్రౌన్ పొట్టనేది విడిపోయి చక్కగా బావుంటుందనమాట. ఇక పుట్నాలు కూడా వేసేసుకున్నాను. అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ రాగానే పచ్చి వాసన పోయి బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవటమేనండి. ఒకదాని తర్వాత ఈ విధంగా ఒకటి వేయించి పెట్టేసుకోవటమే. అలాగే అటుకులు మాత్రం చివరికి వేయించుకొని ప్రక్కన పెట్టుకోవాలండి అటుకులు. మనము బేషన్‌లో ఒకేసారి పుట్నాలతోటి, అలాగే పల్లీలతోటి వేయించుకున్నాం అనుకోండి, లాస్ట్‌కి చివరికొచ్చేసరికి మనం కలుపుడికి మొత్తం గూడాను తున అసలుకి నూకైపోతుంది. తెల్లగా నూకైపోయి అస్సలు కనిపించవన్నమాట అటుకులు అనేవి. అందుకని చివరిగా అటుకులు వేయించేసుకొని ప్రక్కన పెట్టేసుకొని అన్నీ కలుపుకున్న తర్వాత అప్పుడు అటుకులు వేసుకోవాలండి. అప్పుడు కనిపిస్తాయి అన్నమాట అటుకులు అనేవి. లేదంటే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు నా కలుపుడికి, నా తిప్పుడికి మొత్తం కూడాను నలిగిపోతాయండి మొత్తం కూడాను. అందుకోసని ప్రక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పొంగి బాగా ఆటొస్తాయి అన్నమాట. ఆటొస్తాయి అంటే బాగా పెరిగిపోతాయండి, బాగా ఎక్కువ అవుతాయి అన్నమాట అటుకులు అనేవి నూనెలో వేయగానే. చూసారా, కొంచెం వేస్తే ఎన్ని అయినాయి అటుకులు వేయగానే వేగి. మన ఆడవాళ్ళందరికీ తెలుసండి ప్రతి పిండి వంట ఎలా తయారు చేసుకోవాలి, ఏ ఏ పదార్థాన్ని ఎలా తయారు చేసుకుంటే రుచిగా, కమ్మగా, అద్భుతంగా తయారవుతుంది అనేది ప్రతి వాళ్ళకి, మనకి ఆడవాళ్ళకి చిన్ననాటి నుంచి వెన్నతో పెట్టిన విద్య మనకి అన్నీ అలవాగా కొన్ని చూసి నేర్చుకుంటాం, కొన్ని పెద్దలు చెప్తే వింటాము, కొన్ని మన స్వతహాగా మనం నేర్చుకుంటామండి. ఇదిగోండి ఈ విధంగా అయిపోయిందనమాట. మొత్తం కూడా వేయించుకోవటాలు అయిపోయాయి. ఇక బేషన్‌కి పోసుకున్నానండి. మొత్తం పల్లీలు, పుట్నాలు మొత్తం కూడాను. ఇక మొత్తం కలుపుతున్నాననమాట చక్కగా. చక్రాలు కూడా మొత్తం కూడా ఈ విధంగా మరీ గట్టిగా కలపకుండా అలా కలిపినట్లు అనిపిస్తూ ఉంటుంది కానీ లైట్‌గా అట్లా కలుపుకోవాలండి. అటుకులు ప్రక్కన పెట్టేసుకున్నాననమాట. సాల్ట్ ఈ విధంగా కలుపుకోవాలండి. సాల్ట్ అనేది తగ్గ వరకు రుచికి, మరీ ఎక్కువ కలుపుకోకుండా తగ్గ వరకే కలుపుకోవాలండి. ఎందుకంటే ఎక్కువైతే ఇక మనం బాధపడతామండోయ్. ఎందుకంటే కారబూందీలో ఎక్కువైతే మళ్ళీ కారబూందీ మనం తీసుకురాలేము కదా! అందుకోసమే తక్కువ వేసుకొని టేస్ట్ రుచి చూసాక తక్కువైతే వేసుకోవాలండి. తగ్గ వరకు వేసుకోవాలి. కారం సంబార కారమే కలుపుతున్నానండి. రుచిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర చక్కగా బావుంటుందండి. చిన్నుల్లిపాయలు కూడా వేసుకున్నాగా మరిన్ని. ఇక ముద్దగా ఇలా ఉంటుందన్నమాట. మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉన్న తర్వాత టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు సాల్ట్ తగ్గితే అప్పుడు కలుపుకోవాలండి. కరకరలాడే కారబూందీ రెడీ అవుతుందనమాట. ఇంట్లో ఏ ఒక్క పదార్థం ఉండాలండి. ఏమీ లేకపోతే బయట కొనుక్కునే అలవాటు, అలాగే తినే అలవాటు లేదండి ఫస్ట్ నుంచి గూడాను మా కుటుంబానికి. ఇక ఎక్కువ రేట్లు పెట్టేసి కొనే అలవాటు లేదనమాట. ఉన్న దాంట్లోనే ఆనందిస్తాం, సంతోషపడతాము, తృప్తి పడతాం, అండర్‌స్టాండింగ్ అవుతామండి. ఫస్ట్ నుంచి మాకున్న లక్షణం అదనమాట. లేని దాని కోసం మేము చూడమండి. ఉన్న వాటితోటే తింటాము, ఉంటామండి.
అది ఎంతో గొప్ప లక్షణం కదండీ. లేని వాటిని కోసం కూడా నేను ప్రయాస పడనండి. మామూలుగా అది కాలేదు, అది లేదే, ఇది లేదే అనని నేను ఆశపడననమాట. ఎందుకంటే భగవంతుడు ఇచ్చేటప్పుడు తప్పకుండా ఇస్తాడండి. మనం ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా మనం వెళ్ళే దారి ధర్మంగా వెళ్తే ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసనమాట. ఏదైనా సరే ఆయనకు తెలియనిది ఏముంటుందండి. అది అలా నేను నమ్ముతానండి. నేను అలా విశ్వసిస్తాననమాట. అందుకోసమని లేని వాటిని నేను కోరుకోను. ఉన్న వాటిని అడ్జస్ట్ చేసుకుంటానండి. సర్దుకుపోతాను. మన ఆడవాళ్ళకున్న గొప్ప లక్షణం అది కదండీ. ఉన్న వాటిలోనే సర్దుకుపోతాను. ఎంతో సంతోషిస్తాను. ఇదిగోండి గుమగుమలాడే కారపూస మనం బయట కొనుక్కున్నట్లుగానే మనం తయారు చేసుకుంటాం. మన స్వహస్తాలతో తయారు చేసుకోగలుగుతామండి. మనకు ఆ కళ ఉంది, మనకు ఆ నైపుణ్యం ఉంది మనకి తప్పకుండా. అదిగోండి సాల్ట్ కొంచెం తగ్గిందనమాట. ఇంకా అలా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపోతుందనమాట. ఇక కొంచెం కారం కూడా తగ్గింది, ఇక అందుకని వేసుకుంటున్నాను. బయట కొనుక్కొచ్చుకుంటే కేజీ దాదాపు రేట్లు కూడా నాకు సరిగ్గా తెలియవండి. ఎందుకంటే ఇంట్లోనే ఎక్కువగా తయారు చేస్తూ ఉంటా కాబట్టి ఏ ఏ ఏ వేటి రేట్లు ఎట్లా ఉన్నాయో కూడా నాకు తెలియవన్నమాట. నెయ్యితోటైనా సరే మనకి చేతనైన వరకు కూడా, మనకు తెలిసిన వరకు కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవటమేనండి. మనకి మరీ చేతకాని పదార్థాలు, కొన్ని తెలియని పదార్థాలు ఏదో ఓ పావు కేజీ ఏదో తెచ్చుకొని తింటామండి. మామూలుగా ఏదన్నా సరే రుచి చూడాలి అనుకున్నప్పుడు బయట ఏమన్నా మనం చేతగానివి పదార్థాలుంటే అవి మాత్రం కొనుక్కొచ్చుకుంటాం. సాధ్యమైన వరకు కూడా ఇంట్లో తయారు చేసుకున్న పదార్థాలే తింటామండి. <chuckles> ఏవండీ గంటన్నర కష్టపడితే చక్కగా బేషనయినాయి. 10 రోజుల వరకు అన్నంలో నంచుకునే అలవాటుందండి మాకు. ఈ ఏవైనా సరేను చక్రాలంటే, చెక్కలంటే, కారపూస అంటే 10 రోజుల వరకు మనకు డోకా లేదనమాట. ఇక ఒక గంటన్నర పాటు మనం కష్టపడ్డాం అనుకోండి చక్కగా తయారైపోతాయండి. అదే నా కాన్సెప్ట్ అనమాట. మన చేతులతో మనం ఇంట్లో తయారు పదే పదే ఇలా రిపీట్ చేసి అంటున్నారనని భావించకండి. మన కోసమేనండి. మన భర్త, మన పిల్లల కోసమే. వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉంటే మనకి ఇంకెంతో ఆనందం, సంతోషం కదా, పొంగిపోతాం కదండి.
ఇదిగోండి కారపూంది తయారు చేశాను. కారపూస కరకరలాడేవి. కరివేపాకి కలపాలండి. ఇక టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి.
ఇదిగోండి కారపూంది అండి, కారపూస అన్ని పేర్లు దీంట్లో వేరుశనగ గుళ్ళు, పుట్నాలు, చక్రాలు అన్ని రకాలు ఉన్నాయండి.
అటుకులు.
అటుకులు కూడా ఉన్నాయండి.
శబ్దం వినపడుతుందండి, కరకరలాడుతూ.
కరుం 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 అనాలి కారపూసల్లా కూడాను. కారబూంది అంటే అందరికీ ఇష్టమే కదండి.
బాగున్నాయండి. ఉప్పు కారం సంపాల బ్రహ్మాండంగా ఉన్నాయి. బాగున్నాయండి. తింటా ఉంటే వెళ్ళిపోతూ ఉంటాయి కరకరలాడుతూ. వేరుశనగ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి.
ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి.
ఇదిగోండి కారబూంది ఇప్పుడు క్షణాల మీద తయారు చేశాను అనమాట. చక్కగా ఇంకా కరివేపాకు ఒక్కటేనండి కావాల్సింది. కరివేపాకు ఒక్కటి కలుపుకుంటే బాగుంటుందండి. కారబూంది అంటే మన అందరికీ ఇష్టమే కదా, కారపూస అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు అనమాట. దీంట్లో బిస్కెట్లు కూడా చల్లుకోవచ్చు, వేసుకోవచ్చండి. వేయించుకొని మన చందమామ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి కూడా కలుపుకోవచ్చు. అలాగే ఉంటాయి కదా మిక్చర్ ఉంటుంది కదండి సన్నది, ఆ పూస కూడా తెచ్చి కలుపుకోవచ్చు అనమాట పప్పులతోటి చక్కగా బాగుంటుందండి. సూపర్ అదొచ్చండి. ఫోన్ వస్తుంది. ఓకే, సూపర్గా ఉన్నాయండి, బాగున్నాయి, రుచిగా కమ్మగా.
చూశారు కదండి కారం బూందీ తయారు చేసే విధానం. అంతేనండి, చిటికలో తయారు చేసుకోవచ్చు అనమాట. ఎంత చేతగాని వాళ్ళైనా సరే, ఎంత తెలియని వాళ్ళైనా సరేను. మనం ఇంట్లో పచ్చెనపప్పు శనగపిండి మరక పట్టించుకున్నాం అనుకుంటే ఇంకా రుచిగా కమ్మగా అద్భుతంగా ఉంటుందండి. ఇక కొంచెం బియ్య పిండి వేసుకొని ఆ విధంగా కన్సిస్టెన్సీ పెట్టేసుకొని చక్కగా దూసుకొని అంతే పల్లీలు, పుట్నాలు అలాగే అటుకులు ఈ విధంగా కలుపుకోవటమేనండి. మిక్చర్ తయారైపోతుందనమాట. చూస్తుంటేనే నోరూరిపోయింది కదండి. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.